Guys, welcome back to our channel SubbuBujji Official. ఈరోజు అయితే మళ్ళీ మేము చిలకలూరిపేట వెళ్తున్నామండి. ఎందుకంటే అంతకుముందు హాస్పిటల్కి వెళ్ళాం కదా, అప్పుడు టెస్టులు చేశారు. అన్ని టెస్టులు రాగా ఒక టెస్ట్ మిగిలిపోయింది, అది కొన్ని రోజుల తర్వాత రమ్మన్నారు. అయితే మాకు పోవడం కుదరక వెళ్ళలేదు. ఇప్పుడు ఆ టైం ఇప్పుడైతే కుదిరిందండి. మేము చిలకలూరిపేట వెళ్తున్నాం. మళ్ళీ వెళ్ళేటప్పుడు కుదిరితే కోటప్పకొండ చూపించమని మన సబ్స్క్రైబర్లో ఒకరు చెప్పారు. ఖచ్చితంగా కోటప్పకొండ చూపిస్తాం, ఒకసారి ఆ పైకి వెళ్ళి మొత్తం చూపిస్తాను. అలాగండి మేము వెళ్ళే దారిలో ఏమో సిచ్యువేషన్ జరిగితే చూపిస్తూ ఉంటాను. ఓకే అండి, బాయ్. చూస్తానండి, వీడియో అయితే చాలా బాగుంటుంది.
సరేనండి, ఇంకా మొత్తానికి అయితే కోటప్ప కొండ కాడికి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్తాం కదా, ఇంకా వచ్చేటప్పుడు అయితే ఇంకా అక్కడ కొడతావా కోటప్ప కొండకి? హాస్పిటల్కి వెళ్ళి వచ్చినాకైతే ఇంకా ఒకసారి మొత్తం క్లియర్ గా క్లారిటీగా అయితే చూపిస్తాను. కొండ వచ్చింది చూపిస్తాను. కొండ అదిగోండి బాగా చూడండి ఎంత స్పీడ్ పోతున్నాడు. ఇప్పుడు తగ్గించాడు కానీ తొంభై మీద పోనిస్తున్నాడు బండి. హాస్పిటల్కి వెళ్ళా కోటప్ప కొండను, ఇదే ఎంట్రీ.
మొత్తానికి అయితే చిలకలూరిపేట హాస్పిటల్కి అయితే వచ్చామండి. చూపించుకున్నాం. మొన్న రిపోర్ట్ ఒకటి ఉంటే అది చూశారు, అంతా నార్మల్గా ఉంది, అంతా బాగానే ఉందన్నారు. ఇంకా మెడిసిన్ తీసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్తున్నామండి. వెళ్ళే వెళ్ళేటప్పుడు ఇక్కడ చిలకలూరిపేటలో తండ్రి సన్నిధి అని బాగా ఫేమస్ అంటే ఆ చర్చి అయితే నేను చూపిస్తాను. నేను టూ టైమ్స్ వన్ టైం వెళ్ళాను, మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది ఏం కథ. ఓకే అండి.
ఇంకోండి
అది చూపి
అటే
అది చూపించిన తర్వాత ఇటు చూపి అది తెలిసి ఇక్కడే
ఎడైతే బాంబులు బెలుస్తామన్నారు, మరి పోయినారో మరి ఏమన్నా పెళ్ళో కానీ.
పోయారు పోయారు. అయ్యో
మా పెద్దమ్మ పోయింది.
తిమే దాన్ని దాన్ని ఎక్కువద్దండి.
ఏంది
ఆ బాబు తీసా
సరే అదిగోండి తండ్రి సన్నిధికి దారి అయితే చర్చికి వెళ్ళడానికి చూపిస్తుంది. ఏడు బావా గీట తండ్రి సన్నిధి చూస్తున్నాం కదా అదిగో
ఇదిగో. హాయ్ అండి, మొత్తానికి అయితే తండ్రి సన్నిధికి వచ్చాము. చిలకలూరిపేట మొత్తం తిరిగి అడ్రస్ తెలుసుకొని వచ్చాము. ఆ చర్చి లొకాలిటీ ఎట్లా ఉంటుందో ఎంట్రన్స్లో చూపిస్తాం. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అండి, ఇట్లా ఉండేది. ఎంట్రన్స్ నుంచి ఇటు వెళ్ళాలి లోనకి. పోదా
ఇస్తారా
సన్నిధి తండ్రి సన్నిధి. మళ్ళీ వచ్చే రోజు ఎడికేమే. ఫస్ట్ అయితే చర్చిలో ఎంటర్ అయిన తర్వాత అక్కడ అక్కడ కనబడుతుంది కదండి, అక్కడికి వెళ్ళి ఫస్ట్ పేరు ఎంటర్ చేయాలి. పేరు ఎంటర్ చేసి నెంబర్ ఇవ్వాలి. అంటే ఇక్కడికి వచ్చిన పది యాక్ట్ చేయాలంట. ఇదండి తండ్రి సన్నిధి లొకాలిటీ అయితే. ఇది మెయిన్ హాల్. బుజ్జి అయితే వెళ్తుంది.
దూరం వచ్చి మా ఏడ కూర్చుంటాడు.
అంటే అండి మా ప్రతి ఎవ్రీ వీక్ మా నాన్న వచ్చేది ఇక్కడికే అండి.
సరే
మేమే మా ఊర్లో వెళ్తే మా నాన్న ఏమో ఇక్కడికి వస్తాడు, ఈ చర్చికి వస్తాడు.
ఒకసారి వెళ్దాం.
పెద్ద చాలా పెద్దగా ఉంటుంది. చిలకలూరిపేటలో ఫేమస్ తండ్రి సన్నిధి చర్చ్.
ఫ్యాన్ అది చూపి చూపి
చూడండి పెద్ద పెద్ద ఫ్యాన్లు. సేమ్ నా సేమ్ ఇలానే నంబూరు కల్వరి టెంపుల్ కూడా ఇట్లా ఉంటుందండి. మేము అంతకుముందు విజయవాడలో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళేది, నంబూరు వెళ్ళేది. అదే దీని కూడా కొంచెం పెద్దది ఇంకా. ఇదండి మెయిన్ లొకాలిటీ అయితే ఇట్లా ఉంటుంది తండ్రి సన్నిధి.
సూపర్.
ఇదండి మెయిన్. ఇక్కడ ఇక్కడ దాకా వచ్చాం కాబట్టి ఓ చిన్న ప్రార్థన చేసుకొని మళ్ళీ ఇక్కడ దాకా వచ్చాం కదండి చిలకలూరిపేట దాకా, అలాగనే చూద్దామని చెప్పి తండ్రి సన్నిధి కూడా వచ్చాం కదా, కొంచెం ప్రార్థన చేసుకొని మళ్ళీ రిటర్న్ మన ప్రయాణాన్ని సాగిద్దాం. ఓకే అండి.
ఓకే అండి, ప్రార్థన చేసుకోవడం అయిపోయింది. ఈ చర్చి బ్యాక్ సైడ్ అండి ఒక పార్క్ ఉంది. దాంట్లో కుందేళ్ళు, గిన్నెకోళ్ళు, పావురాలు అలా చాలా ఉన్నాయి. అవి కూడా చూపిస్తాను మీకు, చూడండి. ఇదండి చర్చి బ్యాక్ సైడ్ అయితే లొకాలిటీ ఇలా ఉంటుంది. అయితే ఇక్కడ చిన్న పార్క్ ఉంది.
ఇది చూపి బాబు.
చిన్న పార్కుల్లో బాతులు, హంసలు, పావురాలు చాలా ఉన్నాయి. చూడండి, పావురాలు అసలు అదురుపోని అదురుపోవట్లేదు.
కోడి చూపి, పెద్ద కోడి.
ఇదిగోండి ఇక్కడ గిన్నె కోళ్ళు, టర్కీలు. ఈ కోడి చూడండి కొద్దిగా తేడాగా ఉంది, అంటే వేరే రకంగా ఉంది ఇది.
అది
చూడండి కొంచెం ఇక్కడ ఈ కోడి ఎందుకు కొంచెం తేడాగా ఉంది.
ఆ లడ్డు కోడి
ఇది కొత్త హెయిర్ స్టైల్ అనుకుంటే దీన్ని.
అదిగో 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 లడ్డు కోడి అదిగోయా లడ్డు కోడి.
ఇక్కడ బాతులు, గిన్నె కోళ్ళు, ఇది టర్కీ అండి, టర్కీ నిప్పు కోడి అంటారు కదా. స్పైసీ స్పైస్ రాజా.
అమ్మ పొడిసిద్దా అయింది.
లోనికి వెళ్దామండి,
అదిగో ఇంకోటి
ముందుకెళ్ళి
కొనుక్కున్నా
అంతా ఇటు ఇటు చూడండి. ఇక్కడ గిన్నె కోళ్ళు కానీ టర్కీలు కానీ ఈమూస్ కూడా ఉన్నాయండి ఇక్కడ.
బాబా, కొనుక్కున్నా.
ఈమూ బర్డ్ ప్రపంచంలో అతిపెద్ద పక్షి, పక్షి రకాల్లో పెద్ద అతిపెద్ద పక్షి ఇది. ఆస్ట్రిచ్, ఆస్ట్రిచ్నా? Emu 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 emu.
ఎగిరిపోదు అది
అది పట్టు పీకిది గట్టిగా.
పోతే
ఈము ఈము ఈము
ఎగిరిపోదా?
ఎగిరిపోదు, లగెత్తిది, కారుతో సమానంగా లగెత్తిది అది. ఈము
ఇంకోటి బొబ్బు ఉందిగా
రెండు ఉన్నాయండి, ఒకటేందో నిద్రపోతుంది.
పావురాలు.
అయితే ఇక్కడ కోతి కూడా ఉందండి ఇక్కడ.
కోతి జాగ్రత్త.
అదేం చేసింది, దీని పేరు ఏం పేరు మరి? మంకీ. ఓ భయ్,
మంకీకి ఫుడ్ పెట్టినారు.
ఓ భాయ్, ఓ దేఖో భాయ్, ఓ భాయ్ ఇధర్ సే దేఖో, క్యా హువా? ఓకే అండి,
నేను బంధించారనుకుంటుంది.
ఇలాగా కోతి పాప చాలా దిగులుగా ఉండింది, ఎందుకో మరి.
పక్షి
ఇక్కడైతే
హాస్పిటల్. అయ్యా
ఇక్కడైతే ఇవి ఉన్నాయి లవ్ బర్డ్స్ ఉన్నాయండి. లవ్ బర్డ్స్
బాబా కొను బావా ఒకటి.
ఇటుకి లవ్ బర్డ్స్ అని పేరు ఎందుకు వచ్చిందంటండి, ఈ వెనక్కి రెక్కలు ఇరిచినప్పుడు
కోడి వస్తుంది బావా, కోడి ఎక్కువ.
ఓకే అండి, ఇదిగో తండ్రి సన్నిధిలో చాలా రకాల పక్షులు జంతువులు ఉన్నాయండి. అలాగే ఇక్కడ లవ్ బర్డ్స్ ఉన్నాయి.
బో చిలకను కొను బావా.
ఫోకస్ చేయట్లేదు, ఫోకస్ అవ్వట్లేదండి.
బావ కొత్తగా ఉంది చూడు ఆ బర్డ్ ఏదో. అదిగో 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 అన్నిటిని పడుతుంది అదిగో.
అయ్యో అయ్యో అయ్యో, ఇది ఫోకస్ చేయట్లేదు. దీంట్లోంచి ఫోకస్ అవ్వట్లేదండి ఇది మొత్తానికి. ఇక్కడ లవ్ బర్డ్స్, ప్యారెట్స్, పీజియాన్స్, అన్ని రకాల పెట్టెలు అన్నీ ఉన్నాయి, పెట్టెలు అన్నీ ఉన్నాయి.
ఎట్లా
అలాగే ఇక్కడ పిల్లి కూడా ఉందండి.
ఏ గుంట నక్క
పిల్లి, కొత్త రకం పిల్లి, ఎర్ర పిల్లి. ఆహా, దీన్ని మొత్తానికి యానంచులో పట్టుకొచ్చారు. Tommy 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 టామీకి దప్పికవుతుందండి. ఈ పిల్లులు ఇట్టగా చేయిని ఇంత నాగుతాయి ఏంటండి, వాటికి దాహం అయినప్పుడు అంట అటు తా అటు నాకితే వాటి దాహం తీరిద్దంట. వాటి చేయి నాకు నాకు మా నాన్నమ్మలోనే మా అమ్మ చెప్పింది నాకు.
అదిగో
ఆమె ఎందుకమ్మా అట పిల్లి చేయి నాకుంటుందంటే వాడికి దప్పికవుతుంది నాన్న అని చెప్పింది. అది చూడండి.
ఆ కోడి చూడండి.
అయితే అండి ఈ దీని పేరు టర్కీ అనేది, టర్కీ దాని అనేది. ఈ టర్కీస్ అయితే అండి ఇప్పుడు మనుషులు వచ్చి దాన్ని చూస్తున్నారంటే అది ఇంకా రెక్కలు ఇప్పి ఇదిగో ఆ రకం తన విశ్వరూపాన్ని చాలా వికృతంగా చూపించింది, చాలా దారుణంగా ఉండింది. చూడండి, నాకంటే ఎవరు దారుణంగా ఉన్నట్టు చూపించింది. అయితే దాని ముక్కు మీద ఎర్రగా ఉందో చూసారా, దాన్ని పట్టి లాగితే చాలా పొడుగు వచ్చింది. నేను ఒకసారి లాగే కూడా.
ఎందుకు లాగుతుంది?
అలాగే అండి ఇక్కడైతే కోడి కోడి కూడా ఉంది,
పెట్ట పెట్ట పుంజా
హైబ్రిడ్ కోడి ఉంది, హైబ్రిడ్ కోడి. ఓ ఇక్కడైతే బ్యార్బునా, దీని పేరు ఏది ఉందండి, కోతి పేరు. Nice to meet you. Hello, nice to meet you. Smile బాగుందండి, క్లోజ్అప్ యాడ్ చేస్తుంది చూడండి. ఓకే బాయ్, చాలే బాగుందిలే. అదండి మొత్తానికి అయితే. ఇక్కడ చూడండి పావురాలుగా అంతే లేదు అసలు, ఎన్ని పావురాలు, తెల్ల పావురాలు, నల్ల పావురాలు, అవి గూళ్ళు పెట్టి గుడ్లు పెట్టి పిల్లలు పెట్టి అన్ని పెట్టి తట్టలు తట్టలు చేసి పెడుతుంది మొత్తానికి ఇక్కడ.
పావురాలే.
అయితే అండి ఇక్కడ గుడ్లు పెట్టే పెడుతూనే ఉంటాయి, పుట్టే పుడుతూనే ఉంటాయి, సచ్చే చత్తనే ఉంటాయి. అవి చూడండి ఆ గూట్లో గుడ్డు చూడండి, అదిగోండి. మళ్ళీ ఇంకో చోట ఏమో పిల్లలు చూడండి, అలా మూలన ఆ కారణంలో పిల్లలు ఉన్నాయి అట్టగా. అయితే అదిగోండి కిందే ఒక గుడ్డు పెట్టింది
అది
ఇట్టగా. అయ్యే గుడ్లు పెడతా ఉంటాయి, అయ్యే పిల్లలు చేస్తూ ఉంటాయి. ఇక్కడ రొటీన్ రీసైక్లింగ్ ప్రాసెస్ అయితే ఇక్కడ.
గుడ్లు అయ్యి గుడ్లు టర్కీ గుడ్లు అయ్యి
ఈ టర్కీ మాత్రం అంటే మనిషి వచ్చినప్పుడు నాకెళ్ళి చూడాలని తన ఆకారం మొత్తం చూపించింది. తర్వాత ఇక్కడ ర్యాబిట్స్ కూడా ఉన్నాయండి. ర్యాబిట్స్ చూడండి, కుందేళ్ళు. కుందేలుకి క్యాబేజ్ చేశారండి, పాపం దంచు కొడుతున్నాయి.
మా అన్నయ్య తెచ్చింది అలాంటిదనా ఒకటి తెల్లది.
ఇక్కడ తెల్ల కుందేళ్ళు నల్ల కుందేళ్ళు ఉన్నాయండి. తెల్ల కుందేలు, టర్కీసు, కోళ్ళు, గిన్నె కోళ్ళు, ఇది ఒక పుంజు.
ఏం కొన్ని అవి అవి బాతులు, డక్ డక్. ఇదేం
ఇవన్నీ ఇక్కడ హంసలు కూడా ఉన్నాయి. అటు అక్కడ అటుపక్క చూపిస్తానండి.
ఇంకా చాలా ఉంది.
అయితే అండి ఇక్కడ ఎవ్రీ వీక్ భోజనం చేస్తూ ఉంటారు. ఆ భోజనం చేసేది ప్లేస్ అయితే చూపిస్తూ చూడండి. ఇది ఇక్కడ భోజనాలు ఉండేది, బాయిలర్ లాగా ఉంది. వీటిలో కట్టెలేసి వంటకాలు చాలామంది వస్తారండి. అయితే దగ్గర దగ్గర నియర్లీ
థౌజండ్
థౌజండ్ పెచ్చే థౌజండ్ చాలామంది వస్తారు. చిన్న పొయ్యిలు, పెద్ద పొయ్యిలు, రకరకాల పొయ్యిలు. ఓ అక్కడ క్యామెల్స్ కూడా ఉన్నాయండి. ఏ అండి డాంకీస్ అండ్ క్యామెల్ క్యామెల్స్, వంటలు, గుర్ర, గాడిద,
వద్దు పొడుతు పొడవా
పొడవు. ఇగో ఎక్కడైతే డొక్కులు ఉన్నాయి, పెద్ద పెద్ద డొక్కులు.
డక్
అలా చివరినైతే ఒంటెలు కూడా ఉన్నాయి. చూపిస్తానండి, అల్లంత దూరం కనబడుతున్నాయి మీకు. నేను దగ్గర పోయి చూపిస్తున్నానండి.
అవి పొడవా
ఓహో, ఇవి అయితే స్టీమర్స్ అండి, స్టీమ్ కుకింగ్ అంటారు. అయితే ఇప్పుడు ఆ స్టీమర్స్ ఉన్నాయి కదా, ఆ స్టీమర్స్లో వైట్ రైస్ వేస్తే అది ఆవిరి ద్వారా ఉ ఉడికిద్ది. డైరెక్ట్ దానికి గ్యాస్ కనెక్షన్ ఇస్తారు, దాని ద్వారా అది ఆవిరి వచ్చి ఆవిరికి దాంట్లో రైస్ అనేది స్ట్రీమ్ అవుతుంది స్ట్రీమ్ అవుతుంది. వాటిని స్ట్రీమ్ కుక్కర్స్ అంటారు, ఆవిరి మీద ఉడికించాయి. వాటన్నిటికి మెయిన్ కారణం ఏంటంటే ఈ బాయిలరు. ఆ బాయిలర్ కనబడుతుంది బ్లాక్ది, ఆ బ్లాక్ దాంట్లో ఈ చెక్కలు వేసామంటే బాగా మంట మండి ఆ మంట ప్రెషర్ దాంట్లోకి వెళ్ళి అట్లా స్ట్రీమ్ కుకింగ్ అవుతుంది. అయితే రైస్ అనేది గంట నిమిషాల వ్యవధిలో ఉడుకుతుంది అక్కడ.
ఒంట్లో
అదేవిధంగా అయితే వంటల దగ్గరకు వచ్చేసాము.
పొడవా
పొడవు చిన్న గాడిద కూడా ఉంది అక్కడ, గాడిద డొంకి అనేది అది. అయితే అండి బుజ్జి అది మరి చిన్నపిల్లలాగా విచిత్రంగా అంటే
లే నేను ఎప్పుడు అవి పొడితే
చూడండి మరి దారుణం అసలుకి, మరి చిన్నపిల్లకంటే దారుణం అసలుకి. కనబడుతున్నాయా? అది చూడండి ఇక్కడ డొంకీస్ ఇది బాగుందా. మేము చెప్పులేమో ఎంట్రన్స్ వదిలిపెట్టి వచ్చామండి. ఇక్కడే మొత్తం రాళ్ళు గుచ్చుకుంటున్నాయి. మొత్తానికి అయితే దగ్గరికి వచ్చేసాము ఒంటిల దగ్గర కూడా.
క్యామెల్స్.
అది నోరు తెరిచిందా నోరు మూస్తుందా కామెంట్ చేయండి కొంచెం, నాకేం అర్థం కావట్లేదు. దగ్గర పోదాం. ఓహో నోరు తెరిచే ఉందండి అది.
అబ్బో చల్ అమ్మయ్య. అయితే వీళ్ళకి క్యాబేజ్ తోట ఉందనుకుంటా, జంతువులు అన్నిటికీ అచ్చం క్యాబేజే పెడుతున్నారు.
క్యాబేజ్ ఆకట్టుకుంటుంది.
ఆహా, అది నోరు తెరవలేదండి, దాన్ని ముట్టి కింద జారింది. ఇది ఆహా, గాడిద వస్తుంది, గాడిద.
అయ్యో నన్ను పొడిచిద్ది. షేకండి ఇప్పుడు.
ఇదిగోండి, ఇదైతే డాంకీ. అంటే ఇది మాట ఇంట్లో అని చెప్పి దాన్ని కాళ్ళకి తాడు కట్టేశారు. మాట వినకుండా అటు ఇట్లా ఎగుతుందని చెప్పి అటు తాళ్ళు కా తాడు కట్టేశారు.
అడవిలో ఉండాల్సిన
అయితే క్యామెల్ ముట్లు చాలా పొడుగు అనుకుంటాను, కింద జారిపోతుంది చూడండి. ఇది మూతంత భలే తిప్పుతుంది ఇది. హలో అయితే మీ ఇదిలేయడం కదా, ఇద్దరు ముట్టి కింద జారింది.
విజిలేస్తుంది అది.
ఓకే అండి, ఇక్కడైతే ప్రస్తుతానికి అంతా చూపించాను అనుకుంటున్నాను. ఓకే అండి, ఓకే అండి, నేనైతే మొత్తానికైతే తండ్రి సన్నిధిని చూపించాను అనుకుంటున్నాను. అట్టగే కొంచెం చిలకలూరిపేట లొకాలిటీ కూడా అక్కడక్కడ కవర్ చేశాను. మొత్తం వీడియోలో చూపిస్తాను చూడండి. వీడియో బాగుంది అనుకుంటున్నాను. బాగుంటే మనం తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే తప్పకుండా షేర్ చేయండి.
బాబా ఇంకో బాయ్ బాయ్. అలా చూపి మన గుణదల
మనం ఇంకా అంతకుముందు మర్చిపోయా గుణాలండి. అలాగే మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది కోటప్పకొండ మీకు దగ్గరే కదా, వీలుంటే కొంచెం చూపించండి అన్నారు.
కోటైకొండ
దాన్ని కూడా తప్పకుండా చూపిస్తాము కొంచెం వీలు కుదిరితే. మొత్తానికైతే తండ్రి సన్నిధి అంతా చూపించాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, నచ్చాలి, ఎందుకంటే చాలా కష్టపడి తీశాను. అయితే అండి తండ్రి సన్నిధికి త్రీ ఎంట్రన్స్ ఉన్నాయి. ఫస్ట్ మెయిన్ ఎంట్రన్స్ అయితే మనం వచ్చింది, మెయిన్ ఎంట్రన్స్ కాదులే, అది వేరేది అనుకుంటా, అదొక ఎంట్రన్స్ ఉంది. తర్వాత మేము ఇంతకు వెళ్ళి క్యామెల్స్ చూపించాం కదా, అక్కడ ఒక ఎంట్రన్స్ ఉంది. తర్వాత ఇటుపక్క ఇంకో ఎంట్రన్స్ ఉందండి, ఆ చివరన అటు ఆ కార్స్కి వెళ్ళి ఇంకో ఎంట్రన్స్ ఉంది. ఇంతే అండి మొత్తానికి అయితే ఫైనల్ ఈ వీడియో అయితే ఇంతే అండి. తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియో తీస్తూ ఉంటామండి. ఎలాంటి అంటే ఏమైనా వీడియోస్ చేయాలంటే చెప్పండి, తీస్తూ ఉంటాం. మా మాటలు ఏమైనా తప్పు ఉంటే క్షమించండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఉంటాం, బాయ్.
అది చూపి వాగ్దానం తంబలేని కొంచెం.